హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క YSR చేయూత పథకానికి సంబంధించిన మహిళలకు, అలాగే EBC నేస్తం పథకానికి సంబంధించిన మహిళలకు ఊహించని శుభవార్త వచ్చిందండి. అలాగే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చింది. సో ఇప్పటి వరకు చేయూత డబ్బులు, అలాగే మీకు ఈ యొక్క EBC నేస్తం డబ్బులు కనుక మీ ఖాతాలోకి పడకపోతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రైతులు, డ్వాక్రా మహిళలు, విద్యార్థులు కనుక ఈ వీడియోని చూస్తుంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీకు మేనిఫెస్టోలో మరికొన్ని శుభవార్తలు కూడా అయితే ఉండబోతున్నాయి. సో ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగినటువంటి వయసు కలిగిన మహిళలందరికీ కూడా రీసెంట్లీ ఏపీ సీఎం జగన్ గారు, అనగా ఎన్నికల కోడ్ కంటే ముందుగా సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి ఒక రెండు పథకాలను అయితే లాంచ్ చేశారండి. సో ఇవి వచ్చేసి మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా రిలీజ్ చేసినటువంటి పథకమే YSR చేయూత. ఈ చేయూత పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి విడుదల చేస్తామని గత ఎన్నికల్లో మనకు అనగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనకైతే అనౌన్స్మెంట్ చేశారండి. సో వైసీపీ గెలిచింది. నవరత్నాలలో భాగంగా మహిళలకు చేయూత పథకాన్ని కూడా తీసుకువచ్చారన్నమాట. అయితే ఈ చేయూత పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున రిలీజ్ చేస్తూ వచ్చారు. అయితే రీసెంట్లీ మనకు నాలుగో విడత అనగా మనకు డెబ్బై ఐదు వేల రూపాయలు వేయాలి కాబట్టి నాలుగో విడత కింద రీసెంట్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్లీ కంప్యూటర్లో బటన్ నొక్కి అనగా ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ కాకముందు మన కంప్యూటర్లో బటన్ నొక్కడం జరిగింది. సో బటన్ నొక్కినప్పుడు దాదాపు ఒక పది రోజుల పాటు అందరి ఖాతాలోకి డబ్బులు అయితే పడ్డాయండి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా చాలామందికి పడలేదు, చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అఫీషియల్గా మనకు చెక్కులు పంపిణీలు కానీ, మీటింగ్స్ కానీ, అంటే ఈ చేయూత పథకానికి సంబంధించిన మీటింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా కండక్ట్ చేయకూడదు. సో ఇవి ఎలక్షన్ కోడ్కి విరుద్ధమైన అనమాట. సో కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ మనకు ఈ యొక్క మీటింగ్స్ కానీ ఎక్కడా కూడా చేయూత డబ్బులకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. కానీ మనకు ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ కోసం నేను చాలా కష్టపడ్డాను. సో ఇది నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. దయచేసి వీడియోని మాత్రం మీరు లైక్ అయితే చేయండి, లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకేం కోరుకోని మీ నుంచి ఒక లైక్ మాత్రం చేయండి. సో మీరు స్క్రీన్ పైన చూడొచ్చు, చేయూత అమౌంట్ ఈ నెల ముప్పై నుండి వచ్చే నెల ఐదు వరకు జమ అవుతాయనే సమాచారం కలదు. సో ఇది మనకు అఫీషియల్గా వచ్చిందనమాట. అంటే మనకు న్యూస్ పేపర్లో కానీ అలాగే టీవీ ఛానల్స్లో కానీ అయితే అనౌన్స్ చేయలేదండి. సో ఇది మనకు అఫీషియల్గా మనకు ఇవి ఉంటాయి కదా ఈ సచివాలయాలు, సో వాళ్ళ దగ్గర నుంచి సమాచారం అనేది నేను తీసుకోవడం జరిగిందనమాట. సో ఇట్లాంటి సమాచారం అంతా కూడా నేను ఎప్పటికప్పుడు నేను మీకు తీసుకొని తెలియచేస్తూ ఉంటాను. సో ఇది మనకు ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి ఈ నెల ముప్పయో తారీఖు నుంచి ఎవరైతే అర్హుల లిస్టులో ఈ చేయూత పథకానికి సంబంధించిన అర్హుల లిస్టులో పేర్లు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు డబ్బులు అయితే మీ ఖాతాలోకి క్రియేట్ అవుతాయండి. సో మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. ఒకసారి మీరు అర్హులో కాదో చెక్ చేసుకోండి. అర్హులో కాదో చెక్ చేసుకునేందుకు లింక్ వచ్చేసి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీరు కనుక అర్హులైతే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. అలాగే మనకు మరొక అప్డేట్ వచ్చేసి ఈ యొక్క EBC నేస్తం అండి. ఈ యొక్క EBC నేస్తం పథకం కింద ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామనేసి, అంటే నేరుగా డీబీటీ పద్ధతిలో వాళ్ళ ఖాతాల్లోకి జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతలు అయితే విడుదల చేశారు రెండు వేల ఇరవై మూడు వరకు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్కి ముందుగా మనకు మరో పదిహేను వేల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పదిహేను వేల రూపాయలు కూడా ఇంకా చాలామందికి క్రెడిట్ కాలేదండి. సో ఇవి కూడా మనకు ఈ యొక్క అంటే ఈ యొక్క నెలలో అంటే ఏప్రిల్ ముప్పై తేదీ నుంచి జూన్ ఐదో తేదీ మధ్యలో ఈ డబ్బులు కూడా అయితే మన ఖాతాల్లో కూడా అయితే పడతాయన్నమాట. సో వెయిట్ చేయండి. మీకు డబ్బులు కనుక వచ్చి ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరైతే నోట్ చేసి నాకైతే తెలియచేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు మేనిఫెస్టోకి సంబంధించి రైతులు, మహిళలు, విద్యార్థులు ఎదురు చూస్తున్నారండి. ఈసారి గెలిపే లక్ష్యంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనగా సీఎం జగన్ గారు అయితే కొత్త మేనిఫెస్టోని అయితే మనకు తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ నేను మీకు నేను చదివి వినిపిస్తాను. సో మీరైతే క్లారిటీగా అయితే గమనించండి. చూడండి, ఇక్కడ మనకు ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో వైసీపీ మేనిఫెస్టో విడుదల చేసేందుకు అవకాశం అయితే ఉందని, ఉత్తరాంధ్రప్రదేశ్ను ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకుని వైసీపీ మేనిఫెస్టోను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మేనిఫెస్టోలో పొందుపరిచే అంశాలను ఖరారు చేయడంపై తుది నిర్ణయం అనగా తుది కసరత్తులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం విశాఖ బస్సు యాత్ర చేస్తున్నటువంటి సీఎం జగన్ గారు రేపు పార్టీ కీలక నేతలతో సమావేశమైతే కానున్నారు. రేపు మేనిఫెస్టోను ఖరారు చేయనున్నట్లు సీఎం జగన్ అయితే తెలుపుతున్నారన్నమాట. ఈ నెల ఇరవై ఆరో తేదీన లేదా ఇరవై ఏడో తేదీన ఈ యొక్క మేనిఫెస్టోని అయితే విడుదల చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఐదున సీఎం జగన్ నామినేషన్ అయితే మనకు వేయనున్నారు. నామినేషన్ వేసిన తర్వాత ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై ఆరో తేదీన లేదా ఇరవై ఏడో తేదీన మేనిఫెస్టో అయితే మనకు విడుదల చేస్తారండి. విడుదల చేసిన తర్వాత ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్రల ద్వారా ప్రజల్లోకి అయితే వెళ్తూ ఉన్నారు. మరోవైపు ఏపీలో ఎన్నికల సమయం అనేది మనకు మేనిఫెస్టో పైన రాజకీయంగా భారీగా అంచనాలు అయితే ఉన్నాయి. టీడీపీ గత మహానాడులో సూపర్ సిక్స్ పేరుతో మనకు సంక్షేమ పథకాలను అయితే మనకు ప్రకటించారు. అంటే వాళ్ళ మేనిఫెస్టో అయితే ఆల్రెడీ మనకు విడుదల చేసేసారు. ఇక మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ప్రతి సభలో వీటిని అయితే మనకు ప్రస్తావిస్తున్నారు అన్నమాట. అంటే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయాలను అయితే మనకు వెలుగులోకి తీసుకొస్తున్నారు. జగన్ ఎన్నికల మేనిఫెస్టో పైన గతంలో స్పష్టత అయితే ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి తొంభై తొమ్మిది శాతం హామీలను అయితే అమలు చేశామని వైసీపీ నేతలు కూడా అయితే ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు తాము అమలు చేసేదే చెబుతామని జగన్ కూడా జగన్ కూడా చెబుతున్నారన్నమాట. ఈసారి మేనిఫెస్టోలో మనకు కూటమి మనకు వైసీపీ నుంచి ఎలాంటి హామీలు ఇస్తారనేది కీలకంగా అయితే మారుతుంది. హోరాహోరీగా సాగుతున్న ఈ ఎన్నికల యుద్ధంలో ఇప్పుడు రెండు వైపులా మేనిఫెస్టోల పైన రాజకీయంగా చర్చ అయితే సాగుతుంది. సో మనకు టీడీపీ కూడా ఫైనల్ మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయలేదండి. జస్ట్ మనకు సూపర్ సిక్స్ పేరుతో ఒక మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తారు, కానీ అది ఫైనల్ అయితే కాదు. సో వాళ్ళు కూడా త్వరలో అయితే విడుదల చేస్తారు. ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు అయితే ఈ నెల ఇరవై ఐదో తేదీన నామినేషన్ అయితే వేసి, అంటే ఎలక్షన్స్కి పోటీ చేస్తున్నారు కాబట్టి సో నామినేషన్ అనేది వేసి, నామినేషన్ వేసిన అనంతరం ఇరవై ఆరు లేదా ఇరవై ఏడో తేదీన ఈ మేనిఫెస్టో అయితే విడుదల చేస్తారు. సో ఈసారి మేనిఫెస్టోని రైతులు, విద్యార్థులు, మహిళలు టార్గెట్ చేసుకొని సో వైసీపీ ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకు మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతున్నారండి. సో మ్యాక్సిమం రైతులకైతే రుణమాఫీ పక్కాగా ఉండొచ్చు. అలాగే మనకు ఈ యొక్క డ్వాక్రా మహిళలకు డ్వాక్రా రుణమాఫీ కూడా అయితే ఉండే అవకాశం అయితే హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉందండి. సో విద్యార్థులకు కూడా మరికొన్ని కొత్త పథకాలు కూడా తీసుకురాబోతున్నారు. సో అంటే మనకు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథకాలన్నీ కూడా అలాగే ఉంటాయి. వీటికి అదనంగా మనకు ఈ యొక్క మేనిఫెస్టోలో కొత్త పథకాలను అయితే జాయిన్ చేస్తారనమాట, అంటే మనకు తీసుకొస్తారనమాట. సో మొత్తం మీద ఈ యొక్క కొత్త మనకు మేనిఫెస్టో అయితే ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మనకైతే సీఎం జగన్ గారు అయితే విడుదల చేయబోతున్నారండి. సో మేనిఫెస్టో అనేది విడుదల చేసిన వెంటనే ఏ స్కీమ్స్ ఉన్నాయి, ఆ యొక్క స్కీమ్స్కి అర్హతలు ఏంటి, ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, వాలంటీర్లు ప్రస్తుతం దాదాపు నలభై ఎనిమిది వేల మందికి పైగా, అంటే దాదాపు లక్ష మంది దగ్గరలో చాలామంది రాజీనామాలు చేశారు. సో వీటికి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మేనిఫెస్టో విడుదల చేసిన వెంటనే పూర్తి సమాచారంతో మీకు నేను వీడియో చేసి తెలియజేస్తాను. ఆ విషయాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ పైన బెల్ సింబల్ వస్తుంది కదా, సో దానిపైన మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకొని పెట్టుకోండి. నేను మీకు వీడియో చేసిన వెంటనే ఎప్పటికప్పుడు మీకు వీడియో ద్వారా అందుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలకు, ప్రజలందరికీ కూడా ఈ యొక్క మేనిఫెస్టో చేయూత, EBC నేస్తం పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.